హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. శివరాత్రి ఉపవాసము జాగారం చేసిన తర్వాత ఈరోజు పొద్దున్నే దేవుడికి నైవేద్యం కోసము చింతపండు పులిహోర చేశాను ఫ్రెండ్స్. చింతపండు పులిహోరకి పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంగువ వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. వేడి వేడి అన్నాన్ని ఒక పెద్ద గిన్నెలో వేసి చల్లార్చి చింతపండు గుజ్జుని తాలింపును వేసి బాగా కలిపాను. దేవుడికి బెల్లం పెట్టి నైవేద్యంగా పెట్టాను. ఇలా ఇంట్లో పూజ చేసుకొని పక్కనున్న శివాలయానికి వెళ్ళాను. దేవుణ్ణి దర్శనం చేసుకున్నాను. అన్నట్టు చెప్పడం మర్చిపోతున్నాను, మా శివాలయంలో నైటు శివపార్వతుల కళ్యాణం చేశారు. ఈ ఆది దంపతులను కూడా దర్శనం చేసుకున్నాను. ఈరోజు గురువారం కదా, సాయిబాబాను కూడా దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please subscribe.